ఒక చిన్న ప్రార్థన చేసి మన బైబిల్ గ్రంథాన్ని మనం చదువుకుందామండి. అందరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, జీవాధిపతి అయిన గొప్ప దేవుడు నైనా, నీకు ఘనమైన పాదాలకు, ప్రశస్తమైన పాదాలకు నైనా నీకు స్తోత్రం నైనా. ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రం. ఈ లోకాన్ని ఏదైనా ఉందంటే అది మీరు ఇచ్చినదయ్యా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. యేసయ్య, బైబిల్ చదువుచుండగా నాయన భయముతోను భక్తితోనూ నైనా చదివే భాగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. నమ్మదగిన దేవుడు నైనా నీకు స్తోత్రం. మా కోసం తండ్రి ప్రాణాన్ని త్యాగంగా పెట్టిన దేవుడు నైనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. ఈరోజు తేదీ ఎంతండి? ఈరోజు 25 అండి, 25th. So మనం ఈరోజు సామెతలు 25వ అధ్యాయంలో చదువుకున్నామండి. 25వ అధ్యాయంలో మొత్తంగా 28 వచనాలు ఉన్నాయండి. 28 వచనాలు నేను చదువుతాను, వినండి. ఇవియును సొలొమోను సామెతలే. యూదా రాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తి రాసిరి. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత, సంగతి శోధించుట రాజులకు ఘనత. ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు. వెండిలోని మస్తు తీసివేసిన ఎడల పుటము వేయువాడు పాత్ర యొకటి సిద్ధపరచును. రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును. రాజు ఎదుట డంబము చూపకుము, గొప్పవారున్న చోట నిలవకుము. నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కిరమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలుగదా. ఆలోచన లేక వ్యాజ్యమాడుటకు పోకుము. నీ పొరుగువాడు నిన్ను అవమానపరిచి దాని అంతమున ఇక నేనేమి చేయుదు అని నీతో అనునేమో. నీ పొరుగువానితో నువ్వు వ్యాజ్యమాడవచ్చును గాని పరుని గుట్టు బయట పెట్టకుము. బయట పెట్టిన ఎడల వినువాడు నిన్ను అవమానపరచునేమో. అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి పోకుండును. సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. బంగారు కర్ణభూషమెట్టిదో అపరంజి ఆభరణమెట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు.
నమ్మకమైన దూత తనను పంపు వారికి కోతకాలపు మంచు చల్లదనం వంటివాడు. వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్లజేయును. కపట మనస్సుతో దానమిచ్చి డంబం చేయువాడు, కపట మనస్సుతో దానమిచ్చి డంబం చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలియున్నాడు. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును. సాత్వికమైన నాలుక ఎముకలను నలుగుగొట్టును. తేనె కనుగొంటివా? తగినంత మట్టుకే త్రాగుము. అధికముగా త్రాగిన యెడల కక్కి వేయుదువేమో. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము. అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. తన పొరుగువాని మీద కూటసాక్ష్యం పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు. శ్రమకాలంలో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్ళతోనూ కీలు పసిలిన కాళ్ళతోనూ సమానము. దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయువానితోనూ సూర్యకార మీద చిరకపోయి వానితోనూ సమానుడు. దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయవానితోనూ సూర్యకారం మీద చిరకపోయువానితోనూ సమానుడు. నీ పగవాడు ఆకలిగొనిన ఎడల వానికి భోజనం పెట్టుము. నీ పగవాడు ఆకలిగొనిన ఎడల వానికి భోజనము పెట్టుము. దప్పిగొనిన ఎడల వానికి దాహమివ్వు. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పలుగా పోయుదువు. నిప్పులు కుప్పలుగా పోయుదువు. యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును. ఉత్తరపు గాలి వాన పుట్టించును. కొండెకాని నాలుక కోపదృష్టి కలిగించును. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద నొక మూలన నివసించుట మేలు. దప్పిగొనిన వానికి చల్లని నీరెట్లుండునో దూరదేశం నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును. కలకలలు చేయబడిన ఊటయు చెడిపోయిన బుగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానులు. తేనె నధికముగా త్రాగుట మంచిది కాదు. దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము. ప్రాకారం లేక పాడైన పురము ఎంతో తన మనసును నణుచుకొనలేని వాడును అంతే. ఈరోజు మళ్ళీ ఒకసారి నేను 25వ అధ్యాయం మళ్ళీ ఒకసారి నేను చదువుతాను వినండి.
ఇవియును సొలొమోను సామెతలే, యూదారాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తి వ్రాసినవి. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత. సంగతి శోధించుట రాజులకు ఘనత. ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు. వెండిలోని మస్తు తీసివేసిన ఎడల పుటము వేయువాడు పాత్ర ఒకటి సిద్ధపరచును. రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును. రాజు ఎదుట డంబము చూపకుము, గొప్పవారున్న చోట నిల్వకుము. నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కిరమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలు గదా. ఆలోచన లేక వ్యాజ్యమాడుటకు పోకుము. నీ పొరుగువాడు నిన్ను అవమానపరిచి దాని అంతమున ఇక నేనేమి చేయుదువని నీతో అనునేమో. నీ పొరుగువానితో నువ్వు వ్యాజ్యమాడవచ్చును గాని పరుని గుట్టు బయట పెట్టకుము. బయట పెట్టిన ఎడల వినువాడు నిన్ను అవమానపరుచునేమో. అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి పోకుండును. సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. బంగారు కర్ణభూషమెట్టిదో అపరంజి ఆభరణమెట్టిదో, బంగారు కర్ణభూషమెట్టిదో అపరంజి ఆభరణమెట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు. నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనం వంటివాడు. వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్లజేయును. కపట మనస్సుతో దానమిచ్చు డంబం చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును. సాత్వికమైన నాలుక ఎముకలను నలగగొట్టును. తేనె కనుగొంటివా, తగినంత మట్టుకే త్రాగుము, అధికముగా త్రాగిన ఎడల కక్కి వేయుదువేమో. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. తన పొరుగువాని మీద కూట సాక్ష్యం పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు. శ్రమ కాలంలో విశ్వాసఘాతకును ఆశ్రయించుట విరిగిన పళ్ళతోనూ కీలు వసిలిన కాలుతోనూ సమానము. దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయవానితోనూ సూర్యకారం మీద చిరకపోయు వానితోనూ సమానుడు. నీ పగవాడు ఆకలిగొన్న ఎడల వానికి భోజనము పెట్టుము, దప్పిగొని ఎడల వానికి దాహమిమ్ము.
అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పలుగా పోయుదువు. యెహోవా అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చును. ఉత్తరపు గాలి వాన పుట్టించును, కొండెగాని నలగ కోప దృష్టి కలిగించును. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీదనొక మూలను నివసించుట మేలు. దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో, దూరదేశం నుండి వచ్చిన శుభ సమాచారం అట్లుండును. కలకలలు చేయబడిన ఊటయు చెడిపోయిన బుగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు. తేనె నధికముగా త్రాగుట మంచిది కాదు. దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము. ప్రాకారం లేక పాడైన పురము ఎంతో తన మనస్సును నడుచుకోలేని వాడును అంతే. వాక్యాలను దేవుడి దీవించును గాక అండి. ఇప్పుడు మనము బైబిల్లో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయని నేను లైవ్ ప్రోగ్రామ్ నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను మీకు చెప్తూనే ఉన్నానండి. సో మీరు కూడా బైబిల్ తెరిచి ఒకసారి చదవండి. మొత్తంగా బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయండి. ఈ 66 పుస్తకాలలో 39 పాత నిబంధన పుస్తకము. నెక్స్ట్ వచ్చేసి విజయలక్ష్మి కర్ణ, ప్రైజ్ the lord అండి. విజయలక్ష్మి ప్రైజ్ the lord అండి. Hi sister, praise the Lord అండి. Hi, praise the lord. మొత్తంగా బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయండి. ఈ 66 పుస్తకాలలో పాత నిబంధన గ్రంథంలో వచ్చేసి 39, కొత్త నిబంధన గ్రంథంలో వచ్చేసి 27, మొత్తంగా 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ 66 పుస్తకాలలో మనం ప్రతిరోజు కూడా మనం వీటిని మనము యోచన చేయాల్సిన విషయం ఎంతో ఉంది. ప్రతిరోజు కూడా మనం బైబిల్ చదవాలి, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి ఏంటి అనేసి ప్రతి ఒక్కటి మనం చదవాలండి. ఎందుకంటే దినములు చెడ్డవి కనుక సమయం పోనీక సద్వినియోగం చేసుకోవాలి. మనం ప్రతిరోజు కూడా బైబిల్ చదవడం వల్ల మన ప్రాణానికి మనం ఎంతగానో ప్రొటెక్షన్ చేసుకోగలుగుతాం, మన యొక్క జీవితాన్ని సరి చేసుకోగలుగుతాం. మన యొక్క ఆలోచనలు కానీ దైవ జ్ఞానంతో కూడినటువంటి ఆలోచనలు మనకు దేవుడు కలగజేస్తాడండి బైబిల్ చదవడం వల్ల, కేవలం బైబిల్ చదవడం వల్ల. చూడండి, నేను ఈరోజు పాత నిబంధన గ్రంథంలోని మొత్తం పుస్తకాలు, కొత్త నిబంధన గ్రంథంలోని మొత్తం పుస్తకాలను చదువుతాను, వినండి. మొత్తం కాండాలు ఎన్ని ఉన్నాయంటే 5 ఉన్నాయండి. ఆది కాండము, నిర్గమ కాండము, లేవీయ కాండము, సంఖ్యాకాండము అండ్ ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండో గ్రంథము, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండో గ్రంథం, దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంతాల రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా అండ్ మలాకి. నెక్స్ట్ కొత్త నిబంధన పుస్తకాల నుండి మనం 27 పుస్తకాలను చదువుతాను వినండి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త అండ్ యోహాను సువార్త, అపోస్తుల కార్యం, రోమియోలకు రాసినటువంటి పత్రికల నుంచి ఇక్కడ పత్రికలు స్టార్ట్ అవుతాయండి. రోమియోలకు పత్రిక, 1వ కొరింథీయులకు పత్రిక, 2వ కొరింథీయులకు పత్రిక, గలతీలకు, ఎఫెసీలకు, ఫిలిప్పీలకు, కొలస్సీలకు, 1వ తెస్సలోనికీయులకు, 2వ తెస్సలోనికీయులకు, 1వ తిమోతికి, 2వ తిమోతికి, తీతుకు, ఫిలోమోనుకు, హెబ్రీలకు, యాకోబు, 1వ పేతురు, 2వ పేతురు, 1వ యోహాను, 2వ యోహాను, 3వ యోహాను, యూదా అండ్ ప్రకటన గ్రంథము. నేను నిన్న ఒక విషయం చెప్పానండి. యేసుప్రభు శిష్యులు 12 మంది ఉన్నారు కదా, 12 మందిలో లాస్ట్ ఇస్కరియోతు యూదా, ఆయన బదులుగా మన పౌలుని చేర్చడం జరిగిందండి. సో ఇక్కడ మనం చదువుతాను వినండి. మత్తయి సువార్తలో 10వ అధ్యాయంలో 2వ వచనం నుంచి 4 వచనాల వరకు ఆయన యొక్క శిష్యులు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేసి నేను చదువుతానండి. ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడు ఆంద్రేయ, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, సుంకరైన మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, తద్దయి అని మారు పేరుగల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. వీళ్ళు శిష్యులండి, 12 మంది శిష్యులు యేసయ్యకి. నేను వీటి గురించి వివరణ, వాళ్ళు ఎలా మరణించారు ఏంటి అనేసి మీకు నేను రేపు రెఫర్ చేసి మొత్తం చెప్తానండి. ప్రతిరోజు కూడా మనం ఉదయకాల సమయము, మధ్యకాల సమయము, ఇంకా రాత్రికాల సమయం కానీ మీకు వీలైనంతగా మనం ఎప్పుడు ప్రార్థనలు గడపడం ఎంతో ఉత్తమం అండి. మనం ప్రతి విషయాలలో కూడా మనము కొన్ని విషయాలలో అంటే దుర్మార్గుల నుంచి, దుష్టుల నుంచి మనం దేవుడు బయట వేస్తాడండి మనల్ని. దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తాడనమాట. దేవుడు బయట వేస్తాడంటే మన సమస్యల నుంచి వాటిని తొలగిస్తాడని అర్థం అనమాట. సో ప్రతిరోజు కూడా మీరు బైబిల్ చదవడం నేర్చుకోండి. Thanks అండి నా లైవ్ యొక్క ప్రోగ్రామ్ చూసినందుకు. అందరికీ ప్రైజ్ లార్డ్. హల్లెలూయా. సో ప్రతిరోజు కూడా లైవ్ ప్రోగ్రాము 6 నుంచి 6:15 నిమిషాలకు కానీ, సో 6:30కు కానీ, ఒకవేళ 6:30 నుంచి స్టార్ట్ చేసినా కూడా 7 గంటలకు నేను కంప్లీట్ చేస్తానండి. 6 నుంచి 7 లోపు ఎప్పుడైనా ఈ లైవ్ ప్రోగ్రామ్ నేను పెట్టడం జరుగుతుంది. Thanks అండి ఈ వీడియో చూసినందుకు.